ఆ మసాలాలలో ఆ వంకాయలు, ఉర్లగడ్డలు బాగా రోస్ట్ అయ్యి, ఆ తర్వాత ఆయిల్లో మంచిగా మగ్గి పైనకి తేలితే అద్దిరిపోతుంది వంకాయ ఉర్లగడ్డ కర్రీ. మా అమ్మ అయితే స్పెషలిస్ట్ అనమాట వంకాయ ఉర్లగడ్డ చేయడంలో. మీరే చూడండి ఆ ముక్కలు. సో ఇంకా అలా మంచిగా ఫ్రెష్ కొత్తిమీర వేసుకొని నీట్గా కలిపేసుకుంటే అయిపోతుంది. టమోటాలు ఎప్పుడైనా లాస్ట్లో వేసుకోవాలా, అప్పుడే ఆ వంకాయ ఉర్లగడ్డ కర్రీకి రుచి అనమాట. ఫస్ట్ వేసేసుకున్నామంటే అవి చిదింపోవడం అట్లా అయిపోతాయి. అదిగో చూడండి, పర్ఫెక్ట్గా ఈ టైంలో వేసుకోవాలి టమోటాలు. అప్పుడు వంకాయ ఉర్లగడ్డ కర్రీకి టేస్ట్ యాడ్ అవుతుంది. ప్లస్ టమోటాలు కూడా గుజ్జు గుజ్జుగా అయిపోవు, టమోటాలు లాగే ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది అనమాట. ఖచ్చితంగా ట్రై చేయండి, అద్దిరిపోతుంది టేస్టీ టేస్టీ వంకాయ ఉర్లగడ్డ కర్రీ. సో ఒప్పులు ఎప్పుడు మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోండి. మేమైతే కొంచెం పెద్దగానే కట్ చేసుకున్నాము, ఎందుకంటే ముద్దలోకి చపాతీలోకి అట్లా ఒక్కొక్క వంకాయ ఒక్కొక్క ఉర్లగడ్డను తీసుకొని తింటా బాగుంటుందని. మీకు నచ్చిన షేప్స్లో మీరు కట్ చేసుకోండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. Hello, welcome to my channel. చాలా మంది అడుగుతున్నారు, మీరు చపాతీలోకి తినే వంకాయ ఉర్లగడ్డ కర్రీ ముద్దలోకి తినేది చూపిండి చూపిండి అని. సో మమ్మీ అయితే ఈరోజు సడన్గా వంకాయ ఉర్లగడ్డ కర్రీ చేస్తుంది. సరే చూపిద్దాంలేనైతే చూపిస్తాను. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఇంకా జీలకర్ర, అలాగే ఆవాలు, ఇంకా ఎండుమిరపకాయలు, చిన్నగా కట్ చేసుకున్న ఎర్రగడ్డలు అయితే వేసుకొని వేయించుకోవాలా. ఒక చుక్క ఆయిల్ ఎక్కువ పడుతుంది, ఏం కాదు, టేస్ట్ బాగుంటుంది. ఓ చుక్క ఎక్కువ వేసుకోండి, మరి ఇంత ఆయిల్ అనద్దండి. అలాగే ఇందులోకి కొంచెం తగినంత పసుపు వేసుకొని నీట్గా కలుపుకోవాలన్నమాట. సో పసుపు ఎందుకంటే యాంటీబయాటిక్ ప్లస్ కలర్ కోసము. అండ్ అలాగే వంకాయ ఉర్లగడ్డని ముందే కట్ చేసి పెట్టుకోవాలా. ఇప్పుడైతే ఫస్ట్ ఉర్లగడ్డలు వేసుకోవాలా. ఉర్లగడ్డలు నీళ్ళల్లో కట్ చేసి పెట్టుకోండి, దాంట్లో ఉన్న ఆ వైట్ స్టార్చ్ అంతా వెళ్ళిపోతుంది వాటర్లో. అప్పుడు ఉర్లగడ్డలు అనేటివి మంచి క్రంచీ క్రంచీగా ఆయిల్లో మగ్గుతాయి. సో మనం ఇప్పుడు వేసిన నేను ఎందుకు ఒక చుక్క ఆయిల్ ఎక్కువ వేసుకోమన్నానంటే, ఇదిగో చూడండి, ఇట్లా వంకాయలు ఉర్లగడ్డల్ని నీట్గా ఆయిల్లో ఒక కనీసం అంటే ఒక 30% వేగేలాగా చూసుకోవాలన్నమాట. అప్పుడే వంకాయ ఉర్లగడ్డకి టేస్ట్ వస్తుంది, లేదంటే టేస్ట్ రాదు. తొందర తొందరగా కొంచెం ఆయిల్ వేసి దాంట్లో వేయించి ఆ తర్వాత వాటర్ పోసి కర్రీ చేస్తే అదంత రుచిగా ఉండదన్నమాట. మీరే చూసినారు కదా, ఉర్లగడ్డలు కొంచెం రెడ్గా అయిపోయినాయి. అండ్ ఈ ఎర్రగడ్డలు అయితే ఫుల్ రోస్ట్ అయిపోయినాయి. అట్లుంటేనే అనమాట వంకాయ ఉర్లగడ్డ కర్రీ టేస్ట్ అనిపించేది. మా మమ్మీ చాలా రకాలుగా చేస్తుంది. శనగిత్తనాల పొడి వేసి ఒకలాగా, కొబ్బరి పొడి వేసి ఒకలాగా, లేదంటే చిన్నగా కట్ చేసి ఒకలాగా, చాలా రకాలుగా చేస్తుంది వంకాయ ఉర్లగడ్డలు. అంటే చపాతీలోకా, లేదంటే ఒక్కొక్కసారి వెజ్ పులావ్ చేసుకుంటాం కదా అప్పుడుకా, లేదా ముద్దలోకి అట్లా చూసి చేస్తుంది అనమాట. సో అలాగే ఇంకొంచెం ఫ్రెష్ కరివేపాకు అయితే వేసుకోవాలన్నమాట. ఫస్ట్ వేసుకుంటే అవి ఎండిపోయినట్టు అయిపోతాయి, అదే ఇప్పుడు వేసుకుంటే బాగా సాఫ్ట్గా ఉంటాయి. అండ్ అలాగే ముక్క అనేది మెత్తబడడానికి తగినంత ఉప్పు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం జీలకర్ర పొడి, అలాగే రోస్ట్ చేసిన చెక్క ఇంకా లవంగాల పొడి వేసుకోవాలా. కొంచెం లైట్గా రోస్ట్ చేసుకోండి, మరీ ఎక్కువ మాడబెట్టుకోవద్దండి. లైట్గా రోస్ట్ చేసుకొని వేసుకోండి. సో ఇప్పుడు ఇదంతా మొత్తం నీట్గా కలుపుకోవాలన్నమాట.
అండ్ ఈ జీలకర్ర పొడి ఉంది చూసినారా, అది టేస్ట్ని యాడ్ చేస్తుంది వంకాయ ఉర్లగడ్డ ఫ్లేవర్కి. అంటే మనం కొంచెం లేట్గా మసాలాలు వేసుకుంటాం కదా, అంతవరకు అవి పచ్చిగా వేగకూడదు, టేస్ట్ అనేది లోపల వరకు వెళ్ళాలా అని. ఇప్పుడైతే తగినంత ధనియాల పొడి వేసుకోవాలా, అంటే ధనియాల పొడి ఒక కొంచెం ఎక్కువే పడుతుంది. అలాగే కారం పొడి కూడా వేసుకోవాలా. అలాగే కొంచెం అంత మసాలా పొడి, అంటే ఆ మసాలా పొడిలో కారం, ధనియాలు, ఇంకా కొంచెం కొబ్బరి, కరివేపాకు అవన్నీ ఉంటాయి. ఆ కారాలన్నీ బయట దొరకవు, మనమే బయట నుంచి తెచ్చుకొని అన్ని రా మెటీరియల్స్ మిక్సీ పట్టించుకోవాలన్నమాట. అంటే బయట గ్రైండర్ పట్టించుకోవాలా. సో ఇంకా మసాలాలన్నీ వేస్తేనే కలర్ చూడండి కూరకి ఎంత బాగుందో, అసలు టెంప్టింగ్గా ఉంది, తినేయాలనిపిస్తుంది కదా, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇప్పుడు చూడండి ముక్కకి బాగా పట్టింది, నోరు ఊరిపోతుంది నాకైతేను. ఇట్లాంటి వీడియోస్ చాలా ఉన్నాయి మన యూట్యూబ్ ఛానల్లో. ఒకవేళ మీకు టైం ఉంటే నచ్చితే చూడండి, ఇంకా నచ్చితే అట్లా లైక్ చేయండి, ఇంకొంచెం నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇప్పుడు తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలా. అంటే మనం చేసుకునేది రైస్ అనుకో కొంచెం వాటరీ వాటరీగా ఉండాలా, ముద్ద అనుకో కొంచెం థిక్నెస్గా ఉండాలా. అండ్ చపాతీలోకి ముద్దలోకి కూడా సేమే అనమాట, కొంచెం థిక్నెస్గా. సో ఇప్పుడు వాటర్ వేసుకున్నాం కదా, ఒక 5 నిమిషాలు అయితే బాగా ఉడకల. ఆల్రెడీ ఆయిల్లో బాగా మగ్గినాయి వంకాయ ఉర్లగడ్డలు. ఇప్పుడు జస్ట్ మంచిగా మసాలాలో అనేది ఉడకల్లా. చూడండి అట్లా ఒక ఉడుకు పడితేనే అట్లా వంకాయ ఉర్లగడ్డ కర్రీకి ఆ టచ్ అనేది బాగా బాగా యాడ్ అయిందనమాట. ఎక్కువ హెవీ మసాలాలు ఏమి ఉండవు, బట్ టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది. అండ్ దీంట్లోనే ఈ టైంలోనే ఒకవేళ మనం వేసుకోవాలనుకుంటే బాగా వేయించిన శనక్కాయలు, కొంచెం తెల్లుల్లివాయి మిక్సీ బట్టి వేసుకోండి. కొబ్బరి పొడి వేసి కూడా చేస్తారు, ఇంకా గసగసాలు అట్లాంటివి, కానీ అది ఓవర్ మసాలా. అంటే ఎప్పుడన్నా వెజ్ పులావ్ అట్లా చేసుకున్నప్పుడు బాగుంటుంది. ఇప్పుడైతే రాగి ముద్దలోకి చేసుకుంటున్నాము. ఎక్కువ మసాలాలు ఉండకూడదు మంచిగా, అంటే రాగి ముద్ద కొంచెం లేట్గా డైజెస్ట్ అవుతుంది కదా, సో కాబట్టి ఇట్లా వంకాయ ఉల్లగడ్డని ఇట్లా సింపుల్గా చేసుకుంటున్నాం అనమాట. అండ్ టమాటాలు లాస్ట్లో వేసుకున్నానంటే అది గుజ్జు గుజ్జు అవ్వదు, కొంచెం ఒప్పులు ఒప్పులుగానే అంటే పీసెస్ పీసెస్గానే ఉంటుంది, చూడ్డానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. అండ్ గ్రేవీ కూడా అట్లా ఎక్కువ పులుపు అయిపోదు అనమాట. సో ఫైనల్గా మన ఉల్లగడ్డ వంకాయ అయితే రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకొని ఒక 2 నిమిషాలు ఉన్నించుకొని దించేసుకొని వేడి వేడి రాగి ముద్ద లేదా చపాతీలోకి తిన్నామంటే అద్దిరిపోతుంది. ఇది జనరల్గా ఎక్కువ మసాలాలు అవన్నీ ఉండవు అనమాట, మైల్డ్గా ఉంటుంది గ్రేవీ. ఆ ఉప్పుల్ని మంచిగా తినడము, ఎందుకంటే మనం ఫస్ట్ ఆయిల్లో బాగా ఒక 5-6 నిమిషాలు వేయించినాం కదా, ఆ తర్వాత ఉడికించినాం కదా, చాలా బాగుంటుంది. అండ్ చూడండి ఆయిల్ అయితే పైకి తేలింది, మన వంకాయ ఉర్లగడ్డ కర్రీ అయితే రెడీ అయిపోయింది అనమాట. ట్రస్ట్ మీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూడ్డానికి సింపుల్గా ఉంది అని అనుకోవద్దండి, మీరు కూడా ట్రై చేసి పిక్స్ కానీ అట్లా నా ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయండి, నేను మళ్ళీ అవి రీపోస్ట్ చేసుకుంటాను ఒకవేళ if possible. Okay, మరి ఈ వీడియోకి అయితే ఇంతే. Thank you so much, thanks for watching, bye bye. వంకాయ ఉల్లగడ్డ ట్రై చేసి కామెంట్ చేసేయండి.